నా ఎగ్జామ్కి వచ్చేసరి ఆడికి మళ్ళీ ఇప్పుడే రావడం. నేను ఇక్కడే పాస్. పనులు జరుగుతూ ఉంటాయి, వర్కర్స్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు. డిఫెన్స్ లాంగ్వేజ్ మనకు వచ్చింది అది.
Association, which was a wonderful gathering here. Most of the private schools have to be sent their meritorious students for the great orientation class from the beginning of the ten thirty to evening five o'clock. First of all, my heartful thanks to President of A P T C A Ongole Town, Sri Honorable Lakshmi Madam. Please come on to the dais, Madam. A P T C A Ongole past President, A P T C A Prakasam Jilla past President Sri Pidugu John Reddy గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. Another important personality who is uh, none other than the past president of uh, A P T C A district, Sri Bommala Srinivasarao garu. Please come on to the dais, sir. A P T C A Ongole unit, another important personality, Sri Venupusa Sriram Reddy garu. Please come on to the dais, sir. A P T C A జిల్లా నాయకులు మరియు టౌన్ నాయకులు ఆత్మకూరి బ్రహ్మయ్య గారిని వేదిక అలంకరించాల్సిందిగా. అలాగే సాయి మాస్టర్ ఏపీటీసీఏ మరొక నాయకులు నేతాజీ హై స్కూల్ ఇరిగిన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే APTCA మరొక నాయకులు జమీర్ గారిని please come to the dais sir. Ahmed. అలాగే మరొక APTCA నాయకులు rose public school director sir గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. మరి లక్ష్మీ మేడం గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము.
పెట్టిన ఈ ప్రోగ్రాము ఓరియంటల్ క్లాసెస్ విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. గుర్తింపు పొంది ర్యాంకులు సంపాదించి స్కూల్కి మంచి పేరు తీసుకొని వచ్చారు. సో మీరు కూడా ఈ క్లాసెస్ని బాగా యూజ్ చేసుకుంటారనుకుంటున్నాను. యూజ్ చేసుకుంటారా? టైం పాస్కి వచ్చారా? ఇప్పటి నుంచి జరిగే ప్రతి క్లాసు లాస్ట్లో మీకు ఏమి అర్థమైందో అడగబడుతుంది. సో చాలా జాగ్రత్తగా వినండి. APTCA తరఫున ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాము పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. మీ సీనియర్స్ని అడిగే అడిగే ఉంటారు మీరు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఎలా ఉంది అని. ఏం చెప్పారు? అడిగారా? వినపడట్లేదు. ఏం చెప్పారు? సో మీకు చాలా యూజ్ అవుతుంది. చాలా మోస్ట్ సీనియర్ పర్సన్స్ మీకు ఇప్పుడు గైడ్ చేయబోతున్నారు. సో చాలా కేర్ఫుల్గా విని మీరు కూడా మంచి మార్కులు తెచ్చుకొని మీ స్కూల్కి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. జిల్లా ప్రెసిడెంట్ ఐపీపీ జాలరెడ్డి సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
Good morning students. మీరు ఈరోజు ఇక్కడికి విచ్చేసినందుకు ముందుగా మా APTCA తరఫున అందరికీ కృతజ్ఞతలు చేస్తున్నాను. ఈ ఉత్సాహం కంటే ఇంకా ఎంతో ఉత్సాహంతో ఈ ఆడిటోరియాన్ని మీరు మధ్యలో ఉంచుకొని, మేము ఆ రోజు ఆడిటోరియంలో ఉండాం కాబట్టి ఈరోజు మంచి స్థాయిలో ఉన్నామని తెలుసుకోవాలని కోరుకుంటూ, లాస్ట్ ఇయర్ కూడా మనకి దాదాపు మనకి ఈ రైస్ కాలేజీ భరత్ గారు ఆధ్వర్యంలో మనకి ఆడిటోరియం ఇచ్చారు. మనము ఎంతో కష్టపడినా సరే ఈ ఫలితాలు దక్కాలంటే చాలా అవసరం. ముందుగా ఈ రైజ్ కాలేజ్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే ఈ రోజు ఇప్పటి నుంచి కూడా మీ యొక్క లైఫ్ మారిపోతుంది. కేవలం లాస్ట్ ఎయిటీ డేస్కే వచ్చింది. ఇక్కడ అందరూ ప్రతి, ప్రతి ఒక్కరు ఉపన్యాసం ఏమి, మీరు మెయిన్ టార్గెట్ మీ ఎయిమ్ని కరెక్ట్గా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఐపీపీ శ్రీనివాసరావు గారిని మాట్లాడుతూ ఒక రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుచుకున్నాం.
లాస్ట్ ఇయరు ఈ క్లాసులు విన్న పిల్లలకి ఆ స్కూల్కి కూడా మంచి మార్కులు జిల్లాలో రావటం జరిగింది. మీరు జాగ్రత్తగా విని అన్ని సబ్జెక్టులు కూడా దాదాపు కవర్ చేస్తారు. ఇంకా టైం వేస్ట్ కాకుండా మొదట సబ్జెక్టు ఫిజిక్స్, ఆ సార్ అయిన రవికాంత్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికే అరగంట లేటు, దీనివల్ల మనకి ఇంకా లేట్ అవుతా ఉండిద్ది.
ఎంతో ఎక్స్పీరియన్స్ సార్ ఇక్కడికి వచ్చేది కూడా పేపర్ కరెక్షన్, చాప్టర్ వైజ్ మొత్తం ఏ టు జెడ్ చాలా జాగ్రత్తగా మీరు వినాల్సిందిగా కోరుకుంటూ continue the class sir.
బండి తాళం సార్, నేను వెళ్ళొస్తా.
Thank you.
Okay, thank you. ఈరోజు ఈ పిల్లలకి ఇంత మంచి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినటువంటి ఏపీటీసీఏ బృందానికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం కూర్చుంటారు కదా, మేడం ఎక్కడ కూర్చుంటారు?
మీకు ఈ ఓరియంటేషన్ క్లాస్ ఎందుకు పెట్టారు ముందర మీరు తెలుసుకోవాలి. మామూలుగా జనరల్గా మనం రోజు క్లాసులు వింటూనే ఉంటాం. ఓకే, రోజు మనం క్లాసులు విన్నాం, వినటం అయిపోయింది, ఇక చదవడంలోకి వచ్చాం. దీంట్లో కూడా మనము ఓ చదివేస్తూ ఉంటాం, రాసేస్తూ ఉంటాం. కానీ ఎన్ని చేసినా ఒక్కొక్కసారి ఎగ్జామినేషన్స్ అయిపోయేసరికి మనకి ఎక్కడో తెలియనటువంటి పొరపాట్లు జరిగిపోతూ ఉంటాయి. అది జరగడం వల్ల మీరందరూ మెరిట్ స్టూడెంట్స్ అని చెప్పేసి అని చెప్పారు. So merit students means they are expecting, your school teachers are expecting not less than fifty out of fifty.
వాడికి కూడా ఇచ్చారా?
సో ఫిఫ్టీకి ఫిఫ్టీ మీరు కనుక మార్క్స్ కనుక స్కోర్ చేయాలి అంటే మరి మీరు ఎక్కడెక్కడ తప్పులు చేస్తారు? సహజంగా మనం ఫిజిక్స్ అనగానే ఒక రకమైనటువంటి తెలియని భయం ఉంటుంది లోపల. చూడటానికి ఫిజిక్స్ చాలా ఈజీగా ఉంటుంది. అందులో మీకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం ఏంటంటే, ఇంతకుముందు లేనటువంటి అవకాశం ఇప్పుడు మీకు అందరికీ కూడా ఇచ్చారు. ఏంటంటే వాళ్ళే ఒక బ్లూ ప్రింట్ అనేది పెట్టి దాంట్లో ఈ ఈ చాప్టర్స్లో నుంచి ఈ క్వశ్చన్లు మాత్రమే వస్తాయి అని చెప్పేసి అని ఇవ్వడం ఇంతకుముందు లేదు అది. సో అలా ఉండబట్టే పోయినసారి మనం చూసాం స్టూడెంట్స్కి ఐదు వందల తొంభై తొమ్మిది, ఆరు వందలకు ఆరు వందల దాకా రావడం. అలాగే ప్రభుత్వం కూడా ఈసారి మా గవర్నమెంట్ స్కూల్స్ మీద ప్రస్తుతం వచ్చినటువంటి మన ఎడ్యుకేషన్ కమిషనర్ గారు ఏ రామరాజు గారు విపరీతమైనటువంటి ప్రెషర్ పెట్టేసి ఎక్కువ మందికి ఆరు వందలకు ఆరు వందల స్కోర్ రావాలి. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే that is ridiculous. ఆరు వందలకు ఆరు వందల స్కోర్ వచ్చింది అంటే దిద్దేవాడు సరిగ్గా దిద్దకపోయి ఉండాలి, అదొక్కటే. ఎందుకంటే ఒక తెలుగులో కానీ లేకపోతే హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ we call them as languages, వీటిని సబ్జెక్ట్స్ అంటాం. లాంగ్వేజ్లో మనం రాసేటప్పుడు ఒక చిన్న పొరపాటు పోయినా మేము చదువుకునేటప్పుడు దాని మీద రౌండ్ చేసి దానికి మార్కులు తగ్గించేవాడు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు వర్షన్ ఏంటంటే వాళ్ళకి భావం తెలుసు, they know the internal meaning, so don't go for their language. అదే లాంగ్వేజే, లాంగ్వేజ్లో లాంగ్వేజ్ని పట్టించుకోకండి అని అంటమే పెద్ద పొరపాటు. సరే, ఒక దాన్ని తీసి పక్కన పెడదాం. సో ఎప్పుడైతే మీకు హండ్రెడ్ అవుట్ ఆఫ్ అదే ఫిఫ్టీ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ మా దాంట్లో అని ఎప్పుడైతే అంటున్నారో దాంట్లో మనము సహజంగా ఎక్కడెక్కడ తప్పులు చేస్తూ ఉంటాము, అసలు పేపర్ ప్యాటర్న్ ఏ రకంగా ఉంటుంది, అది ఆన్సర్ చేసినప్పుడు మనం ఏ రకంగా ఆన్సర్ చేయాలి. మాకు స్కూల్స్లో ఏంటంటే ఎక్కువగా magnetic field produced by current carrying wire కానీ స్ట్రైట్ వైర్ కానీ. సో ఏంటండి ఈ వీటన్నిటికీ తేడా? అన్నీ ఒకటే, అన్నింటిలోనూ కరెంట్ పాస్ అయితే మ్యాగ్నెటిజం వస్తుంది. మరి తేడా ఏంటి అంటే దాంట్లో చూడండి, ఇప్పుడు current carrying wire produces magnetism అనే దాంట్లో magnetic field produce.
Print culture, print కల్చర్లో మూడో నాలుగు క్వశ్చన్లు ఉన్నాయంటే నైన్టీన్త్ సెంచరీలో ప్రింట్ కల్చర్ గురించి ఒక క్వశ్చన్ ఉంది కదా, దాని గుర్తుందే చెప్పండి. యూరోప్లోనేమో ఎయిటీన్త్ సెంచరీలో, ఇండియన్ కాంటెక్స్ట్లోనేమో నైన్టీన్త్ సెంచరీలో. అర్థమైందా? Print culture, how print culture impact, what is the impact of print culture on Europe in eighteenth century?
ఇండియన్ కాంటెక్స్ట్ వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడు? నైన్.
గ్యాస్ బబుల్స్ అని పెట్టేది ఇక్కడ హెచ్ టూ గ్యాస్ అని రాస్తున్నారు. ఇక్కడ రాయాల్సిన అవసరం లేదు. హెచ్ టూ గ్యాస్ బబుల్స్ మనం ఇక్కడ టెస్ట్ చేసేది. సో ఇక్కడ రాస్తే చాలు, హెచ్ టూ గ్యాస్ బబుల్స్ అనేది అక్కడ రాస్తే చాలు. ఓకే, తర్వాత ఇదే డయాగ్రామ్ కొద్దిగా మనం కనుక మార్పు చేస్తే ఈ టెస్ట్ ట్యూబ్ దీని లోపల ఉండాలా. నేను నా పిల్లల్ని గమనించాను అక్కడ క్లాస్ చెప్తున్నప్పుడు, ఇదేమో ఇక్కడ దాకానే ఉంది, దీంట్లో పోసేది సిఏఓహెచ్ వాయిస్ పోస్తాను, లైమ్ వాటర్ పోసి ఇది లోపలికి ఉండాలి. ఇక్కడ దీంట్లో ఈ శుభ్రతలు ఉపయోగించవచ్చు, ఉపయోగించవచ్చు. సో ఇవి చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చేసే డయాగ్రామ్లో. ఇక మూడో డయాగ్రామ్, దాంట్లో ఇంకొక మిస్టేక్ ఏంటంటే